నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. హైదరాబాద్ లో ఘనంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యాభై నాలుగవ జన్మదిన వేడుకలు హైదరాబాద్ లో కూకట్పల్లి గోపాల్ నగర్ లో సేవా కార్యక్రమాలతో వేడుకలు. రక్తదానం, free medical camp, cake cutting, అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఘనంగా వేడుకలు జరిపిన గోపాల్ నగర్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈటెల రాజేందర్, కూకట్పల్లి జనసేన పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ముమ్మరెడ్డి ప్రేమకుమార్ మరియు జనసేన నాయకులు, వీర మహిళలు, అభిమానులు పాల్గొనడం జరిగింది.
అదే చూస్తున్నా, ఏదో పట్టుకొని వచ్చినావు. ఏ మొత్తం బిజీ బిజీ. అరే ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి
నడుస్తుంది.
అరే నడుస్తుందా? ఇగో ఈ మొత్తం ఇది మొత్తం మనోళ్ళే తీసేసి. నువ్వు కాలేజ్ పోతాను, అయిపోయిందా కాలేజ్?
ఇది తీయండి. ఈటెల రాజేందర్ గారు వచ్చారు.
అందరికీ కూడా మనం భాగస్వామ్యం చేస్తాం.
గ్రాండ్గా చేస్తున్నారు. మీ ఆధ్వర్యంలో అవుతుందని మనకి ఇప్పుడే వినిపించింది. సో ఒకసారి మీ మెసేజ్ ఇవ్వండి డిప్యూటీ సీఎం గారికి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగో పుట్టినరోజు సందర్భంగా గోపాలరావు నగర్ కాలనీలో జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కలిసి ఈ పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన